Praise the Lord. ఈరోజు వాగ్దానం, ఈరోజంటే నవంబర్ 8వ తారీఖు 2025వ సంవత్సరం. యేసు ప్రభు వారు మీతో మాట్లాడుతున్నారు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళతో. మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. ఆరోగ్యమా? అప్పులు తీరాలనా? మంచి మార్కులతో పాస్ అవ్వాలనా? బిడ్డ పెళ్ళి త్వరగా జరగాలనా? లేకపోతే స్థలం కొనాలో పొలం కొనాలో అని ఆలోచిస్తున్నారా? ఉద్యోగం లేదా? దేనికైనా సరే అవన్నీ కావాలని, మీకు కావాలని యేసు ప్రభుకి తెలుసు. అందుకే Matthew chapter 6 8th word తర్వాత మీరు చదువుకోండి. ఎందుకంటే మాట ఇచ్చిన దేవుడు మాట తప్పడు. ఆయన ఎంతైనా చాలిన దేవుడు. కలవరపడినే కొండల వైపు నా కన్నులేతుదునా, కొండల వైపు నా కన్నులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా, నీవు నాకుండగా, నీవే నా అండగా, నీవు నాకుండగా, నీవే నా అండగా, నీవే నా, నీవే నా, నీవే నా, నీవే నా ఆత్మదాహము తీర్చిన. వెంబడించిన బండవు సర్వకృపానిధివి, సంపదల ఘనివి, సర్వకృపానిధివి, సంపదల ఘనివి, సకలము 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 చేయగల నీ వైపేనా కన్నులెత్తి చూచెదా, నిత్యము కదలని సీయోను కొండపై, నిత్యము కదలని సీయోను కొండపై. యేసయ్యా నీదు ముఖము చూచుచు పరవశించి పాడెదా. యేసయ్యా నీదు ముఖము చూచుచు పరవశించి పాడెదా. కలవరపడినే కొండల వైపు నా కన్నులెత్తుదునా, కొండల వైపు నా కన్నులెత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా.
హల్లెలూయా. ఎందుకంటే కొదవ? ఆయన్ని పూర్తిగా నమ్మామా లేదా అనేది ఒకసారి మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి. కొదవ అంటే ఏంటి? తక్కువ, వెలితి. ఆయనతో మనం ఉండాలండి, మెయిన్ అది ఉండాలి. ఈరోజు దైవ సేవకుడా దైవమా, ఈ అంశం మీద రెండు ముక్కలు మాట్లాడమని దేవుడు నాకు ప్రేరేపించాడు. అదేంటంటే, సరే, నా నుండి మొదలు పెడతా. నేను చెప్పాను కదా, 1995వ సంవత్సరం వరకు కూడా నేను కార్లు, బైకులు, ఇది ఆటోలు, వాటికి స్ప్రే పెయింటింగ్ చేసేవాడిని ఓన్గా, కాంట్రాక్ట్గా. ఆ రోజుల్లో దేవుళ్ళో లేను, దేవుడు అంటే పెద్ద లోతుగా తెలియదు. దాన్ని నమ్ముతా, దీన్ని నమ్ముతా. అంటే ఉదాహరణకి చికెన్ పాక్స్ మశూచికం వచ్చిందనుకోండి, అమ్మో అమ్మవారు పూసింది అనుకుంటాం. ఆ రోగాన్ని ఒక అమ్మవారు, మశూచికం వస్తే ఆ స్ఫోటకాలని చూసి అమ్మోరు అంటే నిజమే అని నమ్మేవాడిని.
తర్వాత ఫలానా దేవాలయం, ఇది చర్చి కాదండి, ఫలానా దేవాలయం దగ్గర అమావాస్య ఆదివారం నాడు వెళ్ళి ధ్యానం చేస్తే వాళ్ళకి వాక్శుద్ధి కలుగుద్ది అంటే, నేను విజయవాడ కొత్తపేటలో ఉన్న ఒక పంచముఖ ఆ దేవాలయంలో వెళ్ళి అలాగ చేసిన సందర్భాలు ఉంది. దేవుడు అంటే నాకు లోతుగా తెలియదు, చర్చికి వెళ్ళేవాడిని కాదు. సినిమాలు, షికారులు, అబద్ధాలు, బూతులు ఇదే కదా, జరదాకి వెళ్ళి సిగరెట్లు ఇవే నా లోకం. స్ప్రే పెయింటింగ్ కాంట్రాక్ట్ కదా. నేనేదో కోటీశ్వరుడు అయిపోయినట్టు ఫీల్ అయ్యేవాడిని, ఎవడి చేతి కింద జీతానికి చేయట్లేదని. అటువంటి రోజుల్లో, ఆ రోజుల్లోనే బ్రదర్ యేసన్న గారు, హోసన్న మినిస్ట్రీస్ వ్యవస్థాపకుడు బ్రదర్ యేసన్న గారు ప్రతి నెల విజయవాడ రైల్వే ఇన్స్టిట్యూట్లో ఆల్ నైట్ ప్రేయర్ పెట్టేవాళ్ళు. వాళ్ళు వీళ్ళు ఇదిగో తోకంటే అదిగో పులి అన్నట్టు ఎక్కువ చెప్పుకునేవాళ్ళు. దైవ సేవకుడిని గౌరవించడం తప్పులేదు. దైవ సేవకుడు అంటే దేవుడు తల్లి గర్భంలో ఉండకముందు అతన్ని ప్రతిష్ఠించాడు, ఏర్పాటు చేశాడు సేవకుడుగా. అది చాలా గొప్ప పదవి. అయితే జనాలు, మూర్ఖులైన జనాలు అందరు కాదు ఎందరో, దేవుణ్ణి ధ్యానించడం, దేవుడితో ప్రార్థన చేస్తూ కొనసాగడం కాదు. నా మట్టుకు నేను అబ్బా ఆయన ఎవరో యేసన్న గారంట, ప్రతి నెల పెడుతున్నాడంట అని నా స్ప్రే మిషన్ తాలూకు పెయింట్ పోసుకునే, అదే పెయింట్ పోసుకునే గన్, దాన్ని గన్ అంటారండి, దాంట్లో నుండి పెయింట్ బయటకు వస్తుంది. అది తీసుకెళ్ళి యేసన్న గారి చేత ప్రార్థన చేయించుకుంటాను. అబ్బో ఇక సంపాదనే సంపాదన అనుకుని వెళ్ళాను. అందరితో పాటు ఆ ప్రార్థనలో ఉన్నాను. తెల్లవారుజామున ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఆయన ప్రార్థన చేసేటప్పుడు, అన్నా నేను స్ప్రే పెయింటింగ్ చేస్తుంటానన్నా, ఇదిగో నాకు కొత్తగా స్ప్రే మిషన్ కొన్నాను, ఈ గన్నుని మీరు ముట్టి ప్రార్థన చేస్తే నాకు ఎంతో ఆశీర్వాదం అంటే ఆయన చేశాడు. ఇదంతా చాదస్తం అది ఇది ఏం చెప్పాల, దేవుని సేవకుడు కదా, ఆయనకి విశ్వాసం ఉంది. యువతలోడు ఏంటి దేవుడు యేసు ప్రభు ఇది కాదు, దైవ సేవకుడితో ప్రార్థన చేయించేసుకుంటే పని అయిపోతుంది, చర్చికి కూడా వెళ్ళక్కర్లా. ఆ తరహాగా ఉన్న రోజుల్లో ఆ స్ప్రే పెయింటింగ్కి ఆ గన్ను తీసుకెళ్ళా. యథాతథంగా పెద్ద ఎక్కువ కాదు తక్కువ కాదు, వాళ్ళు పిలుస్తారు, ఒక 2 రోజులకి వీళ్ళు పిలుస్తారు, ఆ కారుకి రంగేయాలని, లేకపోతే ఆటోకి, ఇలాగా ఏదో పనులు ముక్కుతూ మూలుగుతూ కొనసాగేవాడిని. బిజీగా ఉంటే అసలు మాట వినేవాడిని కాదేమో, దేవుడిని మర్చిపోయేవాడినేమో. ఆ విధంగా నేను దైవజనుడి దగ్గరికి వెళ్ళి నా స్ప్రే పెయింటింగ్ వర్క్ ద్వారా సమృద్ధిగా సంపాదన నాకు రావాలని అనుకున్నానే కానీ, ఆ దైవజనుడు ఎవరిని ప్రార్థిస్తున్నాడో, ఎవరిని ప్రకటిస్తున్నాడో, ఎవరు ఆయనను దైవజనుడిగా ప్రతిష్ఠించారో ఆయన్ని మాత్రం నేను ధ్యానించలా, ప్రార్థించలా. గన్ను ఆయన చేతికిచ్చా, సరే అనే దాని మీద చేతులు పెట్టి ప్రార్థన చేశాడు. అది ఆయన బాధ్యత, తప్పులేదు.
25వ కీర్తన 14వ వచనం. ఇది సేవకులకి, సేవకుడా దేవుడా అనేది అంశం మీద మాట్లాడుతున్నా. 25వ కీర్తన 14వ వచనంలో యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసేయున్నది. అంటే ఇదిగో వీళ్ళ విషయంలో ఇలా చేయబోతున్నాడు, వాళ్ళ విషయంలో అలా చేయబోతున్నాడు, ఇలా జరుగుద్ది అని దేవుడు వాళ్ళకి ముందే చెప్తాడు. అందుకే ప్రశాంతంగా ఉంటారు దైవ సేవకులు. దేవుణ్ణి ప్రకటిస్తుంటారుగా, వాళ్ళకి ఉసూరు నీరసం ఇదేం ఉండదు. 35వ కీర్తన 27వ వచనంలో కూడా నా సేవకుని, దేవుడు తన సేవకుని క్షేమమును చూచి ఆనందించు యెహోవా ఘనపరచబడునుగాక అని ఉంది. ఇంకా చాలా ఉంది, సేవకులని ఉద్దేశించి చెప్పిన మాటలు చాలా ఉన్నాయి. నేను 25వ కీర్తన 14 వచనం, 35వ కీర్తన 27వ వచనం అవి మాత్రమే చెప్పాను. అయితే అంశం మీకు ఏం కావాలి అది యేసు ప్రభుకి తెలుసు. తెలుసు కాదు, అసలు మీరు పుట్టకముందే మీ జాతకం అంటారే హిందువులు, అలాగా మీ తలరాత మీరు అమ్మ కడుపులో ఉన్నప్పుడే ఆయన ప్రణాళిక స్కెచ్ రెడీ అయిపోయింది. మనం మన పిల్లలకి అయ్యో ఎల్లుండి బాబుకి ఫీజు కట్టాలి, అమ్మ మా పాపకి ఓణి లంగా అడిగింది, ఇలాంటివి ఏవేవో అప్పులోళ్ళు వచ్చి పీడిస్తున్నారు, వాళ్ళకి ముందు వడ్డీ డబ్బులు కట్టాలి, ఇంటి అద్దె కట్టాలి, ఇలా ఎన్నో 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 కట్టాలి, ఇవ్వాలి, తేవాలి, ఈ ఆలోచనలే కానీ దీని అన్నిటినీ అనుగ్రహించే దేవుడు, నా నామంలో నన్ను ఏది అడిగినా చేస్తానని చెప్పిన దేవుడు, వాక్యం ద్వారా మాట్లాడే దేవుడు యేసుక్రీస్తుని విస్మరిస్తున్నారు. అదే అక్కడే పెద్ద తప్పు. అలా మొట్టమొదటి బోని నా గురించి చెప్పాను. యేసు ప్రభువుని మొక్కకుండా, చర్చికి పెద్దగా వెళ్లకుండా, సిగరెట్లు కాల్చి అంటే నా దర్జా అందరికీ తెలుసుద్ది అన్నట్టుగా ఉండే నన్ను ఆ స్ప్రే పెయింటింగ్ గన్ను యేసన్న గారితో ఇచ్చి ప్రార్థన చేయించుకుని పని జరిగిపోద్దని. ఒక క్రైస్తవ కుటుంబం, భార్యాభర్తలు, వాళ్ళ పిల్లోడు, విజయవాడలోనే, పేరు చెప్పనులేండి, వాళ్ళకి చాదస్తం ఎక్కువ, ప్రార్థన ఎంతవరకు చేస్తారో తెలియదు కానీ వాళ్ళు సందర్భవశాత్తు వాళ్ళ దగ్గర వెళ్ళి కొత్తగా హోటల్ పెట్టారు. హాఫ్ నాలెడ్జ్ వాడు కూడా చెప్తాడు, ఇందులో అద్దెకి దిగిన వాళ్ళు ఇంతే సంగతులు అని, అప్పుల పాలైపోతారు. అలాగే వాళ్ళు హోటల్ పెట్టారు. హోటల్ పెడితే ఒకరోజు ఉంటే ఒకరోజు ఉండట్లా. నేను కూడా చెప్పాను, అయ్యా ఇది ఎందుకు తీసుకున్నారు ఇలాగ ఎలాగంటే, అబ్బే నేను కావాలంటే ఇప్పుడు తలుచుకున్నానంటే దహించు అగ్ని రాజమండ్రి థామస్ గారిని పిలిపించి ఆయన చేత హోటల్కి ప్రార్థన చేయిస్తాను, మట్టి పెట్టిన బంగారం అయిపోద్ది అన్నట్టుగా మాట్లాడాడు. వాళ్ళు కొన్ని నెలలు, ఒక 3 నెలలు ఎంతో ఉన్నారు అక్కడ, పెట్టారు వ్యాపారం. ఒక్కొక్కసారి వంటవాడి ప్రతాపం వల్ల ఆ రుచి అరుచిగానే ఉండేది కానీ టేస్ట్గా ఉండేది కాదు. టేస్ట్గా ఉంటేనే కదా జనం వెళ్ళేది. ఏదేమైనా కానీ ఆ హోటల్ పెట్టుకున్న స్థలం గల ఓనరు ఎవరు ఎలా చేస్తే నాకేంటి, నాకు గుడ్ will కావాలి లేదా అడ్వాన్స్ కావాలి. ఉదాహరణకి 10,000 అద్దె అనుకుందాం, 2 నెలలది 20,000 కట్టాలి. అలాగే మరి దానికి అద్దె ఎంతో కొంతమంది అంటున్నారు 50,000 అని, నాకు తెలియదు, నేను లోతుగా వాళ్ళని అడగల. ఒక 5-6 నెలలు ఉన్నారండి అందులో, ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ మహా కనా కష్టం మీద లాగించారు. ఇలా అలా కాదనేసి దానికి సైడ్ బిజినెస్గా కొబ్బరి బొండాలు వ్యాపారం పెట్టారు. ఇదే టిఫిన్ సెక్షన్ పెడుతూనే ఇది కూడా ఎన్ని చేసినా కూడా, ఎన్ని తలచినా ఏది జరిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే, నీ వాక్కుకై వేచి ఉంటిని నా ప్రార్థన ఆలకింపు. ఆ పాటలోనే ఉంది ప్రార్థన, ప్రార్థన, దేవుడితో మాట్లాడడం, చర్చికి వెళ్ళడం, చేయాల్సినవన్నీ చేస్తే బాగుంటుంది. అబ్బే రాజమండ్రి నుండి వచ్చే దైవజనుడు థామస్ గారితో ప్రార్థన చేయించుకుంటే దెబ్బకే మట్టి పెట్టిన బంగారం అయిపోద్ది అనే ధోరణి వాళ్ళది. 3 నెలల్లో 4 నెలల్లో అలాగ లాగించారు, ముక్కుతూ మూలుగుతూ, బేరాలు లేవు. ఆఖరికి ఆ దారిన పోయే రిక్షా అతనికి కూడా తెలుసు, ఓరు ఇక్కడే పెట్టారేంటి వీళ్ళు, ఇక్కడ ఎవరు పట్టమని 10 వారాలు కూడా ఉండరు అని వాళ్ళు కూడా నవ్వుకుంటూ వెళ్ళిపోతుంటారు. అలాంటి చోట మొత్తానికి ఈయనకి పలుకుబడి ఉందో రెగ్యులర్ భక్తుడో తెలీదు, ఆ థామస్ గారిని రిక్వెస్ట్ చేసి పిలిపించుకున్నారు అనుకుంటా. ఆయన వచ్చి ప్రార్థన చేసి వెళ్ళాడు, ప్రార్థన చేసి వెళ్ళాడు. దైవ సేవకుడిని నేను నిందించట్లా, దైవ సేవకుడు అంటే పెట్టి పుట్టాలి, దైవ సేవకుడు అంటే దేవుడు ఏర్పాటు చేసిన వాళ్ళు. చెప్పానుగా యేసన్న గారి విషయంలో నేను. అలాగా అసలైన దేవుడు వాళ్ళు ఎవరిని ప్రకటిస్తున్నారు? థామస్ గారు కానీ, యేసన్న గారు కానీ, దినకరన్ గారు కానీ, లేకపోతే పాల్ ఇమ్మానుయేల్ గారు కానీ, జాన్ వెస్లీ గారు కానీ, ఎవరైనా సరే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధిస్తారు, ఆయన సన్నిధిలో గడుపుతారు, ఆయనను ప్రకటిస్తారు. అది దైవ సేవకుని లక్షణం, బాధ్యత.
అయితే ఈ మూర్ఖులైన జనం ఎక్కువ శాతం ఏం చేస్తారంటే, యేసు ప్రభుతో ఇప్పుడు అంత తీరిక గంటల తరబడి ప్రార్థన చేయాలి, కనీసం ఆదివారం చర్చికి వెళ్ళి ఒక గంటన్నర 2 గంటలు గడపాలి అనుకుంటారో ఏమో తెలియదు. తెలివి కంటే అతి తెలివి వాడతారు. పలానా రాజుబాబు గారు, బ్యూలా మినిస్ట్రీస్ రాజుబాబు గారిని పిలిపించి అది చేద్దాం ఇది చేద్దాం అని. ఇంకొకళ్ళేమో ఇలాగే ఏ జాన్ వెస్లీ గారినో, లేకపోతే పాల్ ఇమ్మానుయేల్ గారినో, లేకపోతే ఏసన్న గారినో ఒక పెద్ద దైవజనుడు వచ్చి ప్రార్థన చేస్తే ఇక మా దరిద్రం అంతా వదిలిపోయింది, బేరమే బేరం, క్యాషే క్యాష్ అనుకుంటారు. దేవునికి ప్రియమైన మా వారలారా, నేను ఇక ముగిస్తాను. దేవుణ్ణి నమ్మండి, దేవునితో ఉండండి, దేవునిలో ఉండండి, ప్రార్థన చేసుకోండి, చర్చికి వెళ్ళండి. అలా చేస్తూ మీరు దైవజనుడి చేత అభిషేకింపబడ్డవాడు. దైవజనుడు అంటే దేవుడు ఆయన చెప్పాల్సినవి ఏవైనా ఉంటే ఆమోసు 3వ అధ్యాయంలో అనుకుంటా, ప్రభువైన యెహోవా తాను సంకల్పించిన దానిని తన ప్రవక్తలైన సేవకులకు తెలియజేయకుండా ఏదీ చేయడని. కాబట్టి సేవకులు, దైవ సేవకుల్ని గౌరవించాలి, పూజ్యభావంతో చూడాలి, తప్పులేదు. అయితే ఈ జనాంగం ఏం చేస్తున్నారంటే బద్ధకం ఎక్కువ, ఆలోచన తక్కువ. అచ్చం అక్కడికి వెళ్ళి అలా ప్రార్థన చేయించుకుంటే ఇమీడియట్గా పని జరిగిపోద్ది ఇన్స్టంట్గా అనేసి ఇలా చేస్తారు. అలా వద్దు. దేవునితో నువ్వు ప్రార్థన చెయ్యి, దేవునికి ప్రార్థన చెయ్యి. ఆయనే మత్తయి 6వ అధ్యాయం 8వ వచనం, మీకు అక్కరవై ఉన్నవి ఏవేవో, నీకు ఏమేం కావాలో ఆయనకు తెలుసు. కాబట్టి ఆయనతో ఉండండి, ఆయన్ని ధ్యానించండి, ఆయన్ని స్మరించండి, ప్రార్థించండి. ఆయనే అన్నాడు కదా, ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడని. అలాంటప్పుడు మీరు అక్కడ కాకుండా, డాక్టర్ దగ్గర కాకుండా కంపౌండర్ దగ్గరికి షార్ట్కట్లో వెళ్తున్నారు. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఓ ప్రార్థన చేయాలి, ఉపవాసాలు ఉండాలి, లేకపోతే అన్నీ మీరు ఊహించేసుకుంటారు. దశం భాగం ఇవ్వాలి, అందరికీ అదిలే, కొందరు అలాగా రకరకాలుగా వాళ్ళు సొంతంగా ఊహించుకుంటారు. మీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకండి. ఇది ఎంతో బాధ్యతగా నిన్న చెప్పిన మాటలు మొన్న చెప్పల, మొన్న చెప్పిన పాట అటు మొన్న పాటల్లో కూడా రోజు రోజుకి మార్పు వస్తుంది. మొన్న పాడిన పాట నిన్న పాడలా, నిన్న పాడిన పాట ఇవాళ పాడలేదు. అలాగే దేవుని వాగ్దానం కూడా మత్తయి సువార్త 6వ అధ్యాయం 8వ వచనం, మీకు ఏమేం కావాలో సమస్తం అడగండి అంటున్నాడు. అడగండి, తట్టుడి మీకు తెరిచేదను,
అడుగు వెదకుడి మీకు తెరిచేదను, తట్టుడి మీకు తెరిచేదను, వెదకు వారికి దొరికేదను. అడుగు ప్రతివానికి ఆత్మను ఇచ్చేదానంటివి, అడుగు ప్రతివానికి ఆత్మను ఇచ్చేదానంటివి. శాశ్వతమైనది నీవు నా ఎడ చూపిన కృప, అనుక్షణం నన్ను కను పాపవలే, అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృప. హల్లెలూయా. తాను చెప్పాల్సిన మాటలు ఆమోస్ గ్రంథంలో ఉంది. ఏం చెప్పాలనుకునేది తన సేవకుని నోట ఆయన మాట ఉంచి చెప్పిస్తాడు. కాబట్టి మేము దేవుని సేవకులమే. తల్లి గర్భంలో ఉన్నప్పుడే మమ్మల్ని దైవ సేవకులుగా, ఒక ఇంజనీరో, డాక్టరో, మినిస్టరో, ఇంకొకటో ఇంకొకటో ఇంకొకటోగా కాకుండా వీడు దైవ సేవకుడు, నేను ప్రతిష్ఠించాను అని ఆయన డిసైడ్ అయ్యి ఆయన ప్రణాళికని ఎప్పుడో రెడీ చేశాడు. కాబట్టి దేవుడు ఏర్పాటు చేసిన సేవకుడిని భక్తిభావంతో, పూజ్యభావంతో ఆయనతో ప్రవర్తించుకోవచ్చు, ఆయనతో ప్రార్థన చేయించుకోవచ్చు. అచ్చం ఆ దైవ సేవకుడు ప్రార్థన చేస్తే కళ్ళు మూసి తెరిచేటప్పటికి నా దగ్గర ఉన్న సైకిల్ స్కూటర్గా మారునుగాక, స్కూటర్ కారుగా మారిపోవునుగాక, నా దగ్గర ఉన్న 1,00,000 రూపాయలు 10 లక్షలుగా మారిపోవునుగాక అంటే నీ భ్రమ, నీ పిచ్చి, నీ పైత్యం. దయచేసి దేవునితో ఉండండి, దేవునిలో ఉండండి. ఆయన ఆలకించే దేవుడు, ఆయన వాక్యం ద్వారా మాట్లాడే దేవుడు. మరొకసారి చెప్తున్నా, వీడియో యూట్యూబ్ ద్వారా, అదేవిధంగా ఫేస్బుక్లో నా యొక్క కార్యక్రమాలు వీక్షిస్తున్న మిమ్మల్ని, మీ కుటుంబాల్ని దేవుడు శాశ్వతకాలం దీవించునుగాక. మీ అవసరాలన్నీ యేసునామంలో నెరవేరునుగాక. మీరు నమ్మినా నమ్మకపోయినా రేపు ఆయనకి నేను లెక్క చెప్పుకోవాలి. మీకోసం రోజు ఇవి ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా చూస్తున్న వాళ్ళందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నా. అది నా బాధ్యత, నేనేం త్యాగం చేయట్లా, అది నా బాధ్యత. కాబట్టి ఎక్కడైనా మ్యాన్ ఆఫ్ గాడ్ లేదా దైవ సేవకుడిని మీరు వందనాలు చెప్పండి, గౌరవభావంతో ఉండండి, ఆయన సలహాలు తీసుకోండి, తప్పులేదు. కానీ దేవుణ్ణి మాత్రం మర్చిపోయి అచ్చం సేవకుడే నాకు లోకం అనుకుంటే ఇక మిమ్మల్ని మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.